సరే అండి, ఎంత బాగుందో ముక్కలు. చేప చిన్న పులుసు పెట్టుకుందామండి. ఇది చెన, ఓకేనా. రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇవి మామిడికాయ ముక్కలు, మూడు పచ్చిమిరపకాయలు, చిన్న టమాటా, కొత్తిమీర, కరివేపాకు. చూడండి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, చింతపండు. ముందుగా ఈ చెనలో పసుపు, ఉప్పు, కారం కలిపి పెట్టేద్దాం. ఇవైతే మిక్సీ పెడదామండి. అప్పుడు ఉల్లిపాయ కూడా పెట్టాలి. ఓకేనండి. పసుపు వేసానండి. ఇది కలిపేసి పక్కన పెట్టేసుకుందాం. చాలా బాగుంటుందండి ఇలాగా చిన్న పులుసు పెట్టుకుంటే. ఓకేనండి, ఇలా పక్కన పెట్టాను. ఇప్పుడు మసాలా ఆడేద్దామండి మిక్సీలో. ఇది మిక్సీ పట్టిన తర్వాత ఉల్లిపాయ వేద్దాం. ఇదిగోండి, ఉల్లిపాయ అయితే ఇలా తయారు చేశాను. మూకుడు పెట్టానండి, ఆయిల్ వేసుకుందాం. ఉల్లిపాయ వేయించేద్దాం. ఉల్లిపాయ ఇలా చిన్న మంట మీద వేయించేద్దామండి. ఈ చెన పులుసు ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ వేగిన తర్వాత, ఉల్లిపాయ వేగింది కదా, ఇప్పుడు టమాటా వేద్దాం. టమాటా కూడా చిన్న మంట మీద మగ్గనిద్దామండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసేద్దామండి.
కాసేపు మగ్గనిద్దామండి. ఇవి కారం వేసుకుందామండి. శనగలు వేసాం కదా, అందుకు తక్కువ వేస్తున్నాను. పసుపు పసుపు కూడా వేసాను శనగలోని. ఇప్పుడు ఉప్పు వేసుకుందామండి. ఇప్పుడు ఉప్పు కూడా వేస్తున్నాను, కళ్ళుప్పు కొంచెం తగ్గించేసుకుందామండి. చూసి వేసుకోవచ్చు, శనగలో వేసాను కాబట్టి. శన ఫ్రై కూడా బాగుంటుందండి. దీన్ని కొంతమంది జన అంటారు, మేమైతే శన అంటాము, చేప శన అంటాము. ఇప్పుడు మామిడికాయ ముక్కలండి. ఇప్పుడు చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాం కదా, ఇది వేసేద్దాం, సరిపోతుంది. ఇది మరిగాక అప్పుడు శన పులుసులో వేయాలన్నమాట అండి. సూపర్ ఉంటుంది అన్నమాట. ఓకేనండి. మరుగుతూ ఉంది పులుసు, గుమ్మగుమ్మలాడుతూ ఉందండి, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందామండి. కొంచెం సరిపోయిందండి, పులుసుకి సరిపోయింది. ఇందులో కూడా మనం ఉప్పు పసుపు వేసాం కదా, కారమని సరిపోతుంది. ఇంకా సేపు మరగనిద్దామండి, అప్పుడు వేద్దాం. మరుగుతుంది కదండి, మరిగింది. ఇప్పుడు ఇది వేసేద్దాం. కదపకుండా అలా ఉడకనిద్దామండి. చక్కగా చిన్న మంట మీద ఉడకనిద్దాం. తమాసగా ఉడుకుతూ ఉందండి చిన్న మంట మీద. కొత్తిమీర వేసి కట్టేద్దామండి. కొంచెం దగ్గర పడ్డ తర్వాత గరం మసాలా పౌడర్ వేస్తున్నానండి. సరే, ఎంత చక్కగా ఉడికిందా. ఈ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. ఉప్పు కారం పులుపు అన్నీ సరిపోయినాయి. స్టవ్ కట్టేద్దాం. ఇప్పుడు రెడీ అయిపోయింది కాబట్టి. ఓకేనండి.
సరే అండి, ఎంత బాగుందో.